ప్రముఖ వెల్కలైజ్ అనే సంస్థ నుంచి చక్కగా మీరు ఇంటి దగ్గరనే వర్క్ చేసుకునే విధంగానే, అది కూడా మీకు నచ్చిన టైంలో, ఓకేనా, మీరైతే వర్క్ అయితే చేసుకోవచ్చు. మీకు తెలుగు వస్తే సరిపోతుంది. క్లియర్గా మనకి ఇక్కడ కూడా మెన్షన్ అయితే చేయడం జరిగింది. మీరు స్టూడెంట్ అయినా సరే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు స్టూడెంట్ అయి ఉండి ఎడ్యుకేషన్ కంటిన్యూ చేస్తున్న కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇంటర్మీడియట్, డిగ్రీ, డిప్లొమా, సో ఎలాంటి అర్హత ఉన్నా సరే మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. కాబట్టి ఇక్కడ మీరు చేయవలసిన వర్క్ ఏమిటంటే మెయిన్లీ యాడ్స్కి సంబంధించి, I mean ఇక్కడ ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది, మరి రేటింగ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అంతే మీరు చేయవలసిన వర్క్. కాబట్టి దీనికి సంబంధించి ఈ రిక్రూట్మెంట్ సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుని సో మీరు కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా ఏమైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ నేను మీకు అయితే జాబ్స్ అప్డేట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మన ఛానల్లో, మన టెలిగ్రామ్ ఛానల్లో, అదే ఇంకా వాట్సాప్ ఛానల్లో కూడా నేను మీకు అయితే అప్డేట్స్ అయితే ఇస్తుంటాను. సో వాటిలో కూడా జాయిన్ అవ్వండి. లింక్స్ అన్ని కూడా కింద కామెంట్స్లో ఇస్తాను. సో ఇక్కడ గమనిస్తే మీరు వెల్కలైజ్ అనే సంస్థ నుంచి యాడ్స్ క్వాలిటీ రేటర్ అనే ఉద్యోగులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక్కడ తెలుగు కాబట్టి మీరు ఇంటి దగ్గర ఉండి వర్క్ అయితే చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ మెయిన్లీ తెలుగు వారికి మంచి బెనిఫిట్ అమ్మైంది కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోండి. ఇక్కడ చూడండి మీరు ఇక్కడ, అంటే ఇది వర్క్ ఫ్రమ్ హోమా అంటే ఇక్కడ చూడండి క్లియర్గా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు ఫ్రీలాన్స్ are remote. కాబట్టి ఫ్రీలాన్స్కి రిమోట్ కొన్ని మెయిన్ డిఫరెంట్ ఏమంటే చాలా మంది కన్ఫ్యూజ్ అవుతుంటారు మా. సో రిమోట్ అంటే కొంత కంపెనీ వరకు కొంత టైమింగ్ ఇస్తారమ్మా, అంటే మార్నింగ్ 9 to evening 4 అనేసి. సో ఆ టైమింగ్లో మీరైతే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది, ఓకేనా, అది రిమోట్, ఓకేనా. ఫ్రీలాన్స్ అంటే ఏమిటంటే మీకు నచ్చిన టైంలో మీకు ఖాళీగా ఉన్నప్పుడు, సో మార్నింగ్ 1 అవర్ ఖాళీగా ఉంటారా చేసుకోండి, ఆఫ్టర్నూన్ 1 అవర్ ఖాళీగా ఉంటారా చేసుకోండి, నైట్ మిడ్ నైట్ మీరు ఎంతవరకు ఖాళీగా ఉంటారో అంతవరకు అయితే వర్క్ అయితే చేసుకోవచ్చు. అది ఫ్రీలాన్స్కి రిమోట్ వర్క్ ఉన్న మెయిన్ డిఫరెంట్. కానీ ఇక్కడ మనకి ఫ్రీలాన్సింగ్ అని వర్క్ చేసుకోవచ్చు, రిమోట్ కానీ మీరైతే వర్క్ అయితే చేసుకోవచ్చు అనేసి నోటిఫికేషన్ మనకైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది, ఓకేనా. సో దీనికి సంబంధించి రిమైనింగ్ డేటా మొత్తం కూడా ఇప్పుడైతే తెలుసుకుందాం. ఇక్కడ చూడండి ప్రాజెక్ట్ డీటెయిల్స్ చూసుకుంటే జాబ్ టైటిల్ మనకి ఇచ్చారు, యాడ్స్ క్వాలిటీ రేటర్ అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. పే రేట్ బేస్డ్ అంటే టాస్క్, ఓకే. ఇక్కడ మనకి టాస్క్లు ఇస్తారమ్మా, అంటే ఫీడ్బ్యాక్ సంబంధించి. అంటే సింపుల్గా చెప్పాలంటే ఇక్కడ మీరు చేయవలసిన వర్క్ ఏమిటంటే ఇప్పుడు మనకి కొన్ని ప్లే స్టోర్లో కొన్ని యాప్స్ ఉన్నాయి. సో ఇప్పుడు మనకి కొన్ని కంపెనీకి సంబంధించి కొన్ని ప్రోడక్ట్స్ ఉంటాయి కదా. సో ఇప్పుడు ఆయుర్వేదకి సంబంధించి ప్రోడక్ట్స్ కొన్ని ఉంటాయి. సో ఇప్పుడు ఆయుర్వేదకి ఉన్న ప్రోడక్ట్ వాడిన తర్వాత I mean product ఎలా ఉంది, రేటింగ్ ఉంటాయి కదా మనకి, 5 స్టార్ అనేసి 3 స్టార్ అనేసి అలా మనకి రేటింగ్స్ ఫీడ్బ్యాక్ ఉంటాయి కదా. సో మీరు చేయవలసిన వర్క్ ఏమిటంటే ఆ రేటింగ్ ఇస్తూ మీరు రివ్యూస్ అయితే రాయవలసి ఉంటుంది మా. సో అంతే మీరు చేయవలసిన వర్క్. మీరు ఇంగ్లీష్లో రాయొచ్చు, తెలుగులో కూడా రాసుకోవచ్చు. కానీ ఇక్కడ మనకు నోటిఫికేషన్ తెలుగు అన్నారు కాబట్టి మ్యాక్సిమం మీరు తెలుగులోనే రాయవలసి ఉంటుంది, ఓకేనా. సో ఈ వర్క్కి సంబంధించి కొన్ని టాస్క్ అయితే ఇస్తారు. ఆ టాస్క్లే మీకు ఎవ్రీ 1 అవర్కి మీకు $9 అయితే ఇస్తారు. సో $9 అంటే మేబీ ఒకసారి మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, కన్వర్ట్ చేయండి, మన ఇండియన్ రూపీస్ని డాలర్లో కన్వర్ట్ చేసి ఒకసారి చూసారంటే మీకు అయితే అర్థమైపోతుంది పర్ గంటకి ఎంత ఇస్తారనేసి, ఓకేనా. ఇక్కడ చూడండి లొకేషన్ చూసుకుంటే remote work from home కాబట్టి మీరు ఇంటి దగ్గర ఉండి వర్క్ అయితే చేసుకోవచ్చు. అవర్స్ మెన్షన్ చేశారు. Set your schedule based on the following minimum commitment in 5 hours per week. You can choice to work up to 20 hours per week. కాబట్టి మీరైతే ప్రతి వారానికి మీరు 5 గంటలు అయితే మీరైతే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. అది set your schedule based on the following. ఓకేనా? సో వీళ్ళు ఇచ్చిన టైమింగ్స్ ప్రకారం అంటే ఫర్ వీక్ మీరు 20 గంటలు అయితే పనిచేయాలి, అంటే 5 గంటలు పనిచేయాలి. దీన్ని బేస్ చేసుకుని మీరు వన్ డేకి మీరు మీకు నచ్చిన టైంలో మీకు నచ్చిన విధంగా మీరైతే షెడ్యూల్ అయితే చేసుకోవచ్చు అనేసి నోటిఫికేషన్ మెన్షన్ చేస్తారు. మీకు 5 డేస్ అంటే ఇక్కడ వీక్ 5 అవర్స్ అన్నారు కాబట్టి మీరు ఒక్క రోజుల్లో కూడా మీరు 5 అవర్స్ షెడ్యూల్ అయితే వేసుకోవచ్చమ్మా. క్లియర్గా అయితే మనకి ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ టైప్ చూసుకుంటే independent, contract, freelance, self employed కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. సో నాకు తెలిసి ఈ పోస్టింగ్ అనేది ఎవరికి ఉపయోగపడుతుంది అంటే స్టూడెంట్స్కి అమ్మ. స్టూడెంట్స్ మంచి జాబ్ ఆపర్చునిటీ. ఎందుకంటే మీరు కాలేజ్కి వెళ్ళినప్పుడు సో అక్కడ మీరు ఖాళీగా ఉంటారు, అంటే ఆఫ్టర్నూన్ కానీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ సో ట్రాన్స్పోర్ట్లో కానీ ఖాళీగా ఉన్నప్పుడు అప్పుడైతే మీరు రేటింగ్ ఇచ్చుకోవచ్చు. కాబట్టి వాళ్ళకైతే మంచి అవకాశం కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోండి. సో ప్రాజెక్ట్ డ్యూరేషన్ చూసుకుంటే లాంగ్ టర్మ్ కాబట్టి లాంగ్ టర్మ్ అంటే మేబీ లైఫ్ లాంగ్ మీరైతే వర్క్ అయితే చేసుకోవచ్చమ్మా. ఓకేనా? సో ఇక్కడ మనకి డ్యూరేషన్ అనేసి ఏం లేదు, అంటే ఇన్ని రోజులే మీరు వర్క్ అయితే చేయాలి, ఇన్ని ఇయర్స్ మనం వర్క్ అయితే చేయాలని లేదు. సో వీలైతే మనకి టైమింగ్ లేదు కాబట్టి లాంగ్ టైం మీరైతే వర్క్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా? Even though the position is work from home, you must reside in the country that is noted in the description. This will be automatically checked during the hiring process. ఓకేనా? సో ఇక్కడ మీకు హియరింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే రిక్రూట్మెంట్ అంటే ఇక్కడ రిక్రూట్మెంట్ సంబంధించి ఎలా ఉంటుందని మెన్షన్ చేశారు. There is no formal interview for this job, no phone calls, no waiting and no wasting time wondering whether you got the job or not. ఓకేనా? సో ఇక్కడ మీకు ఫోన్ కాల్స్ కానీ వెయిటింగ్స్ కానీ సో ఇలాంటివైతే వేస్టింగ్ ఇంటర్వ్యూస్ కానీ ఇలాంటివైతే ఉండవు అంటున్నారు. కాబట్టి డైరెక్ట్గా మీరు అంటే అందులో లాగిన్ అయ్యి మీరైతే జాబ్ అయితే చేసుకోవచ్చు అంటున్నారు. సో జాబ్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళే మీ యొక్క రివ్యూస్ అయితే వెరిఫికేషన్ చేస్తామంటున్నారమ్మా. ఓకేనా? చూడండి, there is no formal interview for this job కాబట్టి ఇంటర్వ్యూస్ అనేది ఏం కండక్ట్ చేయము. మీరు డైరెక్ట్గా లాగిన్ అయ్యి మీరు డైరెక్ట్గా అయితే వర్క్ అయితే స్టార్ట్ అయితే చేయొచ్చు. సో తర్వాత మీరు అప్లికేషన్ అంటే మీరు చేసిన వర్క్ని సబ్మిట్ చేసిన తర్వాత సో వాళ్ళే మీ యొక్క మీరు చేసిన వర్క్ నచ్చితే వాళ్ళే మీకైతే రిప్లై తీస్తామంటున్నారు. ఓకేనా? క్లియర్గా అయితే మనకైతే మెన్షన్ చేశాడు. Instant you will be guided through a self place and automatic recruitment process అంటున్నారు. ఇంపార్టెంట్ నోట్స్ కూడా మీకు మెన్షన్ అయితే చేశారు. ఓకేనా? సో రిక్రూట్మెంట్ సంబంధించి ఫ్లూయెన్స్ ఇన్ తెలుగు కాబట్టి మీకు తెలుగు నాలెడ్జ్ బాగుండే సరిపోతుందమ్మా. ఓకే, మన తెలుగు రాష్ట్రాలకు మంచి అవకాశం ఇది. Strong understanding of English written and spoken English సంబంధించి మంచి అండర్స్టాండింగ్ అయితే ఉండాల్సి ఉంటుంది. Comfortable knowledge of modern popular culture కాబట్టి ఈ కల్చర్ సంబంధించి మీకు మంచి నాలెడ్జ్ అయితే కావాలంటున్నారు. Reliable computer system and internet connection కాబట్టి మీకు కంప్యూటర్ ఉండాలి, ఇంటర్నెట్ కనెక్షన్ కూడా ఉండాలి అని అంటున్నారు. ఓకేనా? సో ఈ విధంగా ఈ ఉద్యోగులు అయితే భర్తీ చేస్తున్నాం కాబట్టి అందరూ కూడా ఈ పోస్ట్ అప్లికేషన్ మీద పెట్టుకోండి. మీకు జాబ్ సెలెక్షన్ అనేది ఎలాంటి ఇంటర్వ్యూ కానీ ఏమీ లేవు, అప్లికేషన్ ఫీజు లేదు కాబట్టి మీరు డైరెక్ట్గా మీరు వెళ్ళి అప్లై అయితే చేసుకోండి. ఇక్కడ చూడండి, అప్లై ఫర్ this job అన్నారు కాబట్టి ఇక్కడ వెళ్ళి డైరెక్ట్గా మీరు వెళ్ళి అప్లికేషన్ అయితే పెట్టుకోండి. చూద్దాం నెక్స్ట్ పేజ్ ఏమొస్తుంది. నేను అప్లై ఫర్ this job click చేశాను. ఇక్కడ చూడండి, సింపుల్గా మనకి సబ్మిట్ your application అన్నారు కాబట్టి లింక్డ్ఇన్ ప్రొఫైల్ కాబట్టి మీ యొక్క లింక్డ్ఇన్ ఉంటుంది కదా, సో మీ యొక్క లింక్డ్ఇన్ అకౌంట్ నాకు డేటా అక్కడ వెళ్ళి అప్లికేషన్ అయితే పెట్టుకోండి. సో లేదంటే ఇక్కడ సింపుల్గా రెజ్యూమ్ సివి, ఓకేనా. సో ఇక్కడ మీరు వెళ్ళి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. రెజ్యూమ్ అంటే సివి అంటే ఏమిటి అనేసి మార్నింగ్ నేను మీకు అయితే వీడియో అప్లోడ్ చేశాను, ఓకేనా. ఆ వీడియో ఏమైనా చూడకపోతే ఆ వీడియో చూడండి, మీకు రెజ్యూమ్ అంటే ఏమిటి, సివి అంటే ఏమిటి అనేసి ఒక ఐడియా వచ్చేస్తుంది, ఓకేనా. క్లియర్గా మెన్షన్ చేశారు. మీ యొక్క ఫుల్ నేమ్ ఇక్కడ మీకు ఏవైతే స్టార్ మార్క్స్ ఉన్నాయో అవి మ్యాండేటరీ కాబట్టి వాటిని అయితే మీరు కంపల్సరీ ఫిలప్ అయితే చేయవలసి ఉంటుంది. మీ యొక్క ఈమెయిల్ ఐడి, ఓకేనా, మ్యాండేటరీ. మీ యొక్క ఫోన్ నెంబర్, ఎందుకంటే తర్వాత వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలన్నా మీరు వాళ్ళని కాంటాక్ట్ అవ్వాలన్నా కంపల్సరీ ఈమెయిల్ ఐడి, ఫోన్ number అనేది మ్యాండేటరీ, ఓకేనా. ఇక్కడ చూడండి, కరెంట్ లొకేషన్ స్టార్ మార్క్స్ లేదు, అవసరం అయితే లేదు. అదే కరెంట్ కంపెనీ స్టార్ మార్క్స్ లేదు, అవసరం లేదు, ఓకేనా. సో లింక్స్ అంటున్నారు, లింక్డ్ఇన్ మీ యొక్క లింక్డ్ఇన్ అకౌంట్ సంబంధించి ఐడి యొక్క లింక్ ఉంటుంది కదా, సో దాన్ని ఇక్కడ యూఆర్ఎల్ చేయండి అంటున్నారు. అది కూడా మనకి స్టార్ మార్క్స్ ఉంది కాబట్టి మ్యాండేటరీ కంపల్సరీ మీరైతే ఆ యొక్క లింక్ని ఇక్కడ మీరైతే పేస్ట్ అయితే చేయవలసి ఉంటుంది. సో ప్రొఫైల్ యూఆర్ఎల్స్ ఇవన్నీ మనకు అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ మన స్టార్ మార్క్స్ లేదమ్మా కాబట్టి అవన్నీ అవసరం లేదు. మీరు చేయవలసి I mean మీరు వాటిని ఫిలప్ చేయకపోయినా కానీ నో ఇష్యూ. సో ఈ విధంగా వీళ్ళు ఏవైతే డీటెయిల్స్ అయితే ఇచ్చారో వీటన్నింటిని కూడా మీరైతే ఫిలప్ అయితే చేసేసి అప్లికేషన్ అయితే సబ్మిట్ అయితే చేసుకోండి. అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు మిమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వడం జరుగుతుంది. లేదంటే మేబీ మీకు వర్క్ అయితే స్టార్ట్ అయితే అయిపోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మీకు నో ఇంటర్వ్యూ అన్నారు నోటిఫికేషన్ కాబట్టి ఇంటర్వ్యూ ఏమి ఉండకుండా డైరెక్ట్ మీకు వర్క్ అయితే ఇచ్చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోండి. సో మీకు కావాల్సిన లింక్స్ అన్ని కూడా కింద కామెంట్ చేస్తాను, అక్కడికి వెళ్ళి డైరెక్ట్ మీరు వెళ్ళి అప్లికేషన్ అయితే పెట్టుకోండి. సో ఇది వీడియో. సో అందరూ కూడా ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకునే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్ అయితే జాయిన్ అవ్వండి. సో మీకు ఇంకా ఏదైనా కెరీర్ గైడెన్స్ సంబంధించి, కోర్స్ సంబంధించి ఇలాంటి డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను మీకు అయితే వీడియోస్ అయితే చేస్తాను, ఓకేనా. So thank for watching this video.